grushneswara alayam ఒక భక్తురాలి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగ రూపంలో కొలువుదీరిన మహిమాన్వితమైన ఆలయమే ఘృష్ణేశ్వరం. సంతానాన్ని ప్రసాదించి చల్లగా కాపాడే సర్వేశ్వరుడని ఈ స్వామికి పేరు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో చివరిదైన ఈ ఆలయము, ఇక్కడ ఉన్న కొలను నిర్మాణం గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఘృష్ణేశ్వర అంటే కరుణించే ప్రభువు అని అర్థం. పరమేశ్వరుడు కాంతిలింగంగా పూజలు అందుకుంటున్న ఈ ఆలయం ఔరంగాబాదులోని వేరుల్లో ఎల్లోరా గుహలకు దగ్గరగా ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఆఖరిదైన ఈ క్షేత్రంలో ఘృష్ణేశ్వరుడుగా అవతరించిన పరమేశ్వరుడిని దర్శించుకుంటే సంతానవృద్ధి కలిగి కోరిన కోరికలు నెరవేరుతాయట. ఒక భక్తురాలి కోసం స్వామి ఇక్కడే స్వయంభువుగా కొలువుదీరారట. దౌలతాబాద్ని ఒకప్పుడు దేవగిరి అని పిలిచేవారు. ఆ దేవగిరిలో సుధర్ముడు అనే భక్తుడు తన భార్య సుదేహతో కలిసి ఉండేవాడు. ఆ దంపతులకు సంతానం లేకపోవడంతో సుదేహ తన చెల్లెలైన ఘుష్మను భర్తకిచ్చి వివాహం చేసిందట. ఘుష్మ శివభక్తురాలు. ప్రతిరోజు మట్టితో నూటొక్క శివలింగాలను తయారు చేసి పూజించి ఆ తర్వాత నీటిలో నిమజ్జనం చేసేది. కొన్నాళ్లకు ఆమెకు ఒక అబ్బాయి కలిగాడు. కాలక్రమంలో ఆ పిల్లాడికి వివాహం జరగటం, అంతా ఆనందంగా ఉండటాన్ని గమనించిన సుదేహ తట్టుకోలేకపోయింది. ఆ అసూయతోనే ఒక రోజున ఘుష్మ కుమారుడిని చంపి దగ్గరలో ఉన్న కొలంలో పారేసిందట. కొడుకు చనిపోయాడని తెలిసిన ఘుష్మ ఎప్పటిలాగే నూటొక్క శివలింగాలను తయారు చేసి పూజించిందట. ఆమె భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై చనిపోయిన కుమారుడికి ప్రాణం పోశాడట. సుదేహను శిక్షించేందుకు స్వామి సిద్ధమైన ఘుష్మ మన్నించమని వేడుకుందట. అంతేకాదు, ఈ ప్రాంతంలోనే ఉండమని అర్థించడంతో స్వామి ఇక్కడ ఘుష్మేశ్వరుడిగా కొలువుదీరాడని, క్రమంగా ఘృష్ణేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడని అంటూ ఉంటారు. మరో కథ ప్రకారం ఒకరోజు శివపార్వతులు ఏకాంతంలో ఉండగా పార్వతీదేవికి బాగా దాహం వేసిందట. అప్పుడు శివుడు నీటి కొలను సృష్టించి అమ్మవారి దాహం తీర్చాడట. అదే ఈ ఆలయంలోని నీటి కొలను అయ్యిందని sivapuranam పేర్కొంటుంది. అలాగే పార్వతీదేవి తాను పెట్టుకునే కుంకుమను ఈ తీర్థంలో కలపటంతో ఆ కుంకుమతోనే ఒక శివలింగం తయారైందట. ఆ లింగం నుంచి ఉద్భవించిన దివ్యజ్యోతిని పార్వతీదేవి రాతిలింగంలో ప్రవేశపెట్టి లోక కళ్యాణార్థం కోసం ఇక్కడే ప్రతిష్ఠించిందనే కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఎరుపు రంగు ఇటుకలతో ఐదు అంతస్తుల్లో నిర్మించిన ఈ ఆలయాన్ని ఒకప్పుడు ఢిల్లీ సుల్తాను ధ్వంసం చేశాడట. అయితే ఇందౌర్ రాణి అయిన అహిల్యాబాయి హోల్కర్ పద్దెనిమిదవ శతాబ్దంలో ఆలయాన్ని పునర్నిర్మించిందట. అలా ఆకట్టుకునే నిర్మాణ శైలితో తీర్చిదిద్దిన ఈ ఆలయానికి వచ్చే భక్తులు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశించవచ్చు. పరమేశ్వరుడిని తనివితీరా చూసుకొని పూజించవచ్చు. ఈ ప్రాంగణంలో ఉన్న కొలనులో ఎనిమిది ఉప ఆలయాలు ఉంటే వాటిలో వినాయకుడు, దుర్గా, విష్ణుమూర్తి తదితర దేవతామూర్తులను కూడా చూడొచ్చు. ఈ స్వామిని పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని భక్తుల విశ్వాసం. అందుకే దేశం నలుమూలల నుంచి కూడా ఇక్కడకు వచ్చి ఘృష్ణేశ్వరుడిని దర్శించుకుంటూ ఉంటారు భక్తులు. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.